మనకు కుడివైపున లక్ష్మీ అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. కంచి ఆలయంలో బంగారు బల్లి, వెండి బల్లి ఎలా ఉంటుందో ఈ ఆలయంలో కూడా ఇక్కడ మనకు బల్లులు దర్శనమిస్తాయి. కంచికి వెళ్ళలేని వాళ్ళు ఈ ఆలయంలో కూడా బల్లుల్ని తాకొచ్చు. బల్లి దోష నివారణకి ఇది ఉపయోగపడుతుంది. అలాగే స్వామివారి ఆలయం వెనుక కూడా స్వామివారి పాదాలుంటాయి. ఇక్కడ కనిపిస్తున్న శ్రీవారి పాదాలని భక్తులందరూ కూడా తాకి దర్శనం చేసుకుని మొక్కుకుంటున్నారు. అలాగే ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకు ఎడమ చేతి వైపున మనకు ఆల్వార్లు దర్శనమిస్తారు. ప్రతి శుక్రవారం స్వామివారి పాదాలకున్న తొడుగును తీసి మొత్తం ఆలయాన్ని కడుగుతారన్నమాట, శుభ్రం చేస్తారు. మేము శుక్రవారం వెళ్ళడంతో ఇదిగో ఇలా పాదాలు తొడుగు తీసి మాకు దర్శనమిచ్చారు ఆ శ్రీవారు. ఇవి ఆలయ దర్శన వేళలు. ప్రతి శుక్రవారం అభిషేకం ఉంటుంది. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అభిషేక సమయం. తొమ్మిది గంటల తర్వాత అంటే సుమారుగా మాకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాతనే దర్శనమైంది. ప్రతి శుక్రవారం.